కొండాపూర్ మండలంలో కొండాపూర్ మండలము తేర్పోల్ గ్రామంలో ఈ యొక్క కౌలు రైతు అప్పుల బాధకు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. నిజంగా ఇది బాధాకరం, దురదృష్టకరం. అందుకనే తాను అప్పులు చేసి పంట కరెక్ట్ గా కౌలు రైతు కాబట్టి ఆ పంట చేయికి రాకనో లేకపోతే అప్పుల బాధ తట్టుకోలేకనో తాను ఆత్మహత్య చేసుకోవడం ఆ కుటుంబానికి చాలా ఇబ్బందిగానే ఉన్నది. ఆ కుటుంబం అంతా కూడా చాలా పేదవారు కాబట్టి ముఖ్యంగా నా బాధ్యతగా నా సొంతగా నేను ఈ యొక్క నియోజకవర్గ శాసనసభ్యునిగా నేను సొంతగా వారికి 1,00,000 రూపాయలు ఆర్థికంగా ఆ ఇంటికి వాళ్ళ భార్య పిల్లలకి ఇవ్వడం జరిగింది. అట్లనే కాకుండా రైతులు చనిపోవాలని ఎవరు కూడా కోరుకోరు, చనిపోవద్దని కూడా అనేక సందర్భాల్లో మేము చెప్పడం కూడా జరిగింది. వీలైనంత వరకు ఆత్మధైర్యంతో ఆత్మస్థైర్యంతో ఉండాలి రైతులంతా కూడా. ప్రతి మనిషి అవసరానికి అప్పు చేస్తాడు. అప్పు చేసిన అప్పు తప్పని పరిస్థితులలో కట్టలేక ఆత్మస్థైర్యం కోల్పోయి చాలా మంది చనిపోవడం జరుగుతుంది, ఆత్మహత్య చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళ పరిస్థితులు అనుకూలించగా ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఆత్మహత్యలు పరిష్కారం కాదు. అందరికీ కష్టాలు ఉంటాయి, అందరూ అప్పులు చేస్తారు, అందరికీ ఇబ్బందులు ఉంటాయి. అట్లా అందరూ చనిపోవడానికి మార్గం కాదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా రైతులు ఆత్మహత్యలు చేసుకోవద్దని నేను సందర్భంగా మీడియా ద్వారా కోరుతున్నాను. ఈ రోజు నా బాధ్యతగా చనిపోయిన వాళ్ళని మనం ఏం చేయలేం కాబట్టి వాళ్లకు కొద్దిగానైనా ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో 1,00,000 రూపాయలు నేను నా సొంత వాళ్లకు ఆర్థికంగా వాళ్ళ భార్య పిల్లలకు అందించడం జరిగింది. అదే కాకుండా కౌలు రైతులకు కూడా మీద కూడా ప్రభుత్వము, ఈ రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆలోచన చేయాలి. ఈ కౌలు రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఇట్లా ఎకరాలు తీసుకొని పంట నష్టపోయి వాళ్లకు, ఎందుకంటే వాళ్ళ సొంత వాళ్ళ పేరు మీద భూమి ఉండదు కాబట్టి వాళ్ళకు ఎలాంటి అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి తక్షణమే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి మరి దీన్ని తక్షణమే కౌలు రైతులకు కూడా పరిస్థితులు అనుకూలించంగా ఎవరైనా ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళకు కూడా ఏదైనా రైతు బీమా లాంటి పథకాలు కానీ లేకపోతే ఇంకేదైనా పథకాల ద్వారా వాళ్లకు ఆర్థికంగా ఆదుకునే ఒక ఆలోచన ప్రభుత్వం చేయాలని నేను మీడియా ద్వారా కేసీఆర్ గారిని కోరడం జరుగుతుంది. అదే కాకుండా తక్షణమే ఇప్పుడు ఈ రైతుకు సంబంధించి మండలాధికారులు ఎంఆర్ఓ గాని జిల్లా కలెక్టర్ గారు కానీ తక్షణమే ఇంకా వాళ్లకు ఉన్న అప్పుని ఏ రకంగా వాళ్ళకు ఆర్థికంగా అందించగలుగుతారో జిల్లా అధికారులందరూ కూడా తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాలని నేను మీడియా ద్వారా కోరుతున్నాను. నేను కూడా పర్సనల్ గా మండల అధికారులకు జిల్లా కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా కౌలు రైతులను ఆదుకునే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వము ఆలోచన చేయాలి. కౌలు రైతులకు కూడా చనిపోయిన వాళ్లకు రైతు బీమా పథకం అమలయ్యేటట్టు చూడాలి. వాళ్ళకు కూడా చనిపోకుండా రైతు బంధు పథకం కూడా అమలయ్యేటట్టు చూడాలి. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద కేసీఆర్ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలని మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో రైతులు చనిపోకుండా ప్రభుత్వం ఆలోచన చేయాలి. వాళ్ళకి ఆత్మధైర్యం, ఆస్థైర్యం కలిగించే విధంగా ప్రభుత్వం పనిచేయాలని నేను మీడియా ద్వారా ఆ ప్రభుత్వాన్ని కోరుతూ రైతులకు కూడా విన్నపం చేస్తున్నా. దయచేసి మీరెవరు కూడా చనిపోయే ప్రయత్నం చేయకండి. చనిపోవడము పరిష్కారం కాదు. వీలైనంత వరకు బ్రతకడానికి అందరూ ప్రయత్నం చేయాలి, అప్పుల్లో ఉన్న వాళ్ళంతా కూడా. కాబట్టి ఎవరు కూడా రైతు ఆత్మహత్య చేసుకోకుండా ముందుకు రావాలనే విషయాన్ని కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ప్రభుత్వం తక్షణమే అనుకోని పరిస్థితుల్లో చనిపోయే కౌలు రైతులను ఆదుకునే ఒక పథకాన్ని కూడా ప్రవేశపెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.